బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మహిళలపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి కేటీఆర్ చేసిన కామెంట్స్ సభ్య సమాజం తలదించుకోలే ఉన్నాయన్నారు ఈ మాటలు ఆయన అహంకారానికి నిదర్శనమన్నారు మహిళలపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు కేటీఆర్ వెంటనే తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర ముక్కు నేలకు రాసి బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు ప్రభుత్వం కేటీఆర్ కేసు నమోదు చేసి చట్టం ప్రకారం చర్యలు తీసుకోవాలన్నారు శిల్పారెడ్డి కేటీఆర్ గారు మహిళల్ని తక్కువ చేస్తూ మహిళల్ని చిలకన చేస్తూ ఏదైతే స్టేట్మెంట్స్ పాస్ చేస్తారో బస్సులలో రికార్డింగ్ డాన్సులు పెట్టండి బస్సులలో బ్రేక్ డాన్సులు పెట్టండి ప్రతి మహిళకో బస్ పెట్టండి అని మీరు పాస్ చేసిన స్టేట్మెంట్ ని వెంటనే వెనక్కి తీసుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా డిమాండ్ చేస్తుంది ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి పదేళ్లు పాలన చేసిన మీకు తెలంగాణ ఆడబిడ్డలంటే ఎంత గౌరవం ఉందో ఈ రోజే అర్థమైంది ఒక విషయాన్ని మీరు అడ్రస్ చేయాలనుకున్నప్పుడు అది వేరే విధంగా కూడా అడ్రస్ చేయొచ్చు కానీ మహిళల్ని తక్కువ చేస్తూ వాళ్ళని కించపరుస్తూ మీదిచ్చిన ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం వెంటనే మీరు పాస్ చేసిన స్టేట్మెంట్ ని వెనక్కి తీసుకోవాలి లేని పక్షాన భారతీయ జనతా పార్టీ మహిళా శక్తిని ఎదుర్కోవడానికి సిద్దంగా ఉంది